అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కె దుర్గాదేవి గారు రచించిన ఆంతర్యపు లోతుల్లో అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అధికారం చూపించి ఆడదాన్ని లొంగ తీసుకోలేవు, భయపెట్టి అదుపులో పెట్టలేవు. కాబట్టి పెళ్ళాన్ని ప్రేమగా చూడు, అది నిన్ను దేవుడల్లే చూసుకుంటుంది. దానిమీద నమ్మకం ఉంచు, నిన్ను ఎన్నటికీ మోసం చేయదు, గుర్తుంచుకో అంది నాంచారమ్మ. నాంచారమ్మకు 4 పదుల వయసుంటుంది. మంచి ఒడ్డు పొడుగు ఉన్న భారీ విగ్రహం. అలాంటి ఒడ్డు పొడుగు, దృఢమైన అంగసౌష్ఠవం మగవాళ్లలోనే తప్ప ఆడవాళ్లలో కనిపించడం అరుదనే చెప్పాలి. ఇహా ఒంటి రంగుందే, అది అంజనాచల గర్వభంజనం చేయగలదనటానికి సందేహించనక్కర్లేదు. అయితేనే ఆ కోల ముఖం, వంక పెట్టలేని ఆ కనుముక్కు తీరు, ఒత్తుగా నిగనిగలాడే నొక్కుల జుట్టు నాంచారమ్మ అందగత్తె కాదు అనేందుకు వీల్లేదు. నాంచారమ్మ విశాలమైన నుదుటి మీద రూపాయి బిళ్ళంత కుంకుమ బొట్టు పెట్టుకుంటుంది. ఒంటి మీద సర్వకాల సర్వావస్థలోనూ 25-30 కాసులు తక్కువ కాకుండా బంగారం ధరించే ఉంటుంది. చెవులకు పెద్ద ఎర్రరాళ్ల దిడ్డులు, మాటీలు, ముక్కున దగదగలాడిపోయే బేసరి, మెల్లో మంగళసూత్రం గొలుసు కాక 4 పెట్టెల చంద్రహారము, కంఠాన్ని అంటిపెట్టుకుని కాసుల పేరు, ఒక్కో చేతికి 4 బంగారు గాజులు, వేళ్లకు ఉంగరాలు. చూడగానే ఆమె ఐశ్వర్యమంతా కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ కనబడుతోంది. ఈ వివరాలను బట్టి నాంచారమ్మ ఒంటి నిండా నగలతో లక్ష్మీదేవిలా కలకల్లాడుతూ ఉంటుంది అని వర్ణించాలంటే మాత్రం కుదరదు. ఎంచేతనంటే నాంచారమ్మ ముఖం ఎప్పుడు చూసినా తుమ్మల తోపులో పొద్దుగూకినట్టు దుముదుములాడుతూ ఉండటమే తప్ప కలకల్లాడుతూ ఉండటం అన్నది కల్లో కూడా ఉండదు. కాబట్టి చెప్పొచ్చేదేమిటంటే నాంచారమ్మ ఒంటి నిండా నగలతో లక్ష్మీదేవిలా కాక అలంకరించిన గ్రామదేవత గంగాలమ్మలా ఉంటుంది. అలాంటి నాంచారమ్మ ఒకనాటి సాయంత్రం తన ఐశ్వర్యమంతా ప్రతిఫలించే అలంకరణతో రాజువడల రవి తేజములరగా అన్నంత ఠీవిగానూ నడిచి వెళ్తుందల్లా రాముడు గుడిసె ముందుకు రాగానే ఠక్కున ఆగిపోయింది. ఆ గుడిసెలోంచి వినవచ్చిన స్త్రీ రోదన ఆమెకు అడుగు ముందుకు పడకుండా బంధం వేసింది. ఒక చేత్తో పెళ్ళాం జుట్టు గట్టిగా పట్టుకుని రెండో చేత్తో దాని వీపు మీద ఇష్టం వచ్చినట్లు బాదుతున్న రాముడు పైకెత్తిన చేతిని ఎవరో పట్టుకోవడంతో తలెత్తి చూశాడు. ఎదురుగా నాంచారమ్మ. ఎందుకురా దన్నట్టా సావుగొడుతున్నావు? నాంచారమ్మ గదమాయించింది. తాగొచ్చి ఉత్తపుణ్యానికే కొట్టి సంపుతున్నాడమ్మా, ఈడి సేతి విరిగిపోను ఏడుస్తూ మొగుని శాపనార్థాలెట్టింది రాముడు పెళ్ళాం.
దీని సంగతి నీకేం తెలుసు నాంచారమ్మా? దీన్ని యాల సంపిగాని వదలను, సెయ్యొదులు కోపంగా రొప్పుతూ చెయ్యి గుంజుకున్నాడు. కాని నాంచారమ్మ పట్టు నుండి చెయ్యి విడిపించుకోవటం వాడి తరం కాలేదు. ఈ అదును కనిపెట్టి ఆత్మరక్షణార్థం బయటికి పరిగెత్తింది రాముడి పెళ్ళాం. అదలా ఉడాయించటం చూసి మెల్లగా రాముడు చెయ్యి వదిలిపెట్టి, ఆడదాన్ని కొట్టడం అది ఒక మగతనమేనట్రా రాముడు అంది. అది కాదు అంటూ ఏదో చెప్పబోయిన రాముణ్ణి మాట్లాడనివ్వకుండా మధ్యలోనే అందుకొని, అది కాదు ఇది కాదు కాదు గాని ఓ మాట చెబుతా ఇను అని ఏదో రహస్యం చెబుతున్న దానిలా గొంతు తగ్గించి, అధికారం చూపించి ఆడదాన్ని లొంగ తీసుకోలేవు, కొట్టి భయపెట్టి అదుపులో పెట్టలేవు. పెళ్ళాన్ని ప్రేమగా చూడు, అది నిన్ను దేవుడల్లే చూసుకుంటది. దానిమీద నమ్మకం ఉంచు, అది నిన్ను ఒక్కనాటికి మోసం చెయ్యదు, గుర్తుంచుకో. ఇంకెప్పుడు దాన్ని కొట్టమాకు అంటూ రాముడికి హితబోధ చేసి అక్కడి నుంచి కదిలింది నాంచారమ్మ. నాంచారమ్మ రాముడికి చెప్పిన ఆ నాలుగు ముక్కలు ఒట్టి మాటలు కావు. ఆమె అనుభవసారం ఆ మాటలు ఆమె జీవితమంతా సంగ్రహంగా నాలుగు ముక్కల్లో ఇమిడి ఉంది. 20 ఏళ్ల కిందట నాంచారమ్మకు ఇప్పటి నాంచారమ్మకు వయసులోనే కాదు, ఇంకా చాలా విషయాల్లో చాలా తేడా ఉంది. ఆ రోజుల్లో ఆమె ముఖంలో మగ్ధత్వం, కళ్లల్లో కరుణ, హృదయంలో మార్ధవం ఉండేవి. నాంచారమ్మ మొగుడు శివయ్య ఒట్టి అనుమానపు మనిషి. రోజు ఏదో ఒక సాకుతో పెళ్ళాన్ని చెతక్కొడుతూ ఉండేవాడు. అన్నం తినటం, నీళ్లు తాగటం ఎలానో పెళ్ళాన్ని చావబాదడం కూడా అలానే అతని దైనిక కార్యక్రమాల్లో ఒకటి. దెబ్బలు తిని తిని అపనిందలు పడి పడి నాంచారమ్మ శరీరము హృదయము కూడా చితికిపోయాయి. అలాంటి వయసులోనే ఆమెకు రాఘవులు తారసపడ్డాడు. రాఘవులు తెగిన గాలిపటంలా, గాలికి కొట్టుకొచ్చిన ఎండుటాకులా ఎక్కడ్నుంచి ఆ ఊరు వచ్చిపడ్డాడో ఎవరికీ తెలియదు. వచ్చినవాడు శివయ్య ఇంటికి కాస్త దూరంలో పాడుబడి ఉన్న పాకలో మకాం పెట్టాడు. నా అనేవాళ్లు ఎవరూ లేని ఏకాంతంలో నిర్లిప్తంగా నిశ్శబ్దంగా కాలం వెళ్లదీసే రాఘవులు నాంచారమ్మ దృష్టిలో పడ్డాడు. రాఘవుల్ని చూశాక నాంచారమ్మలో ఏవేవో ఆలోచనలు తలెత్తాయి. భర్త చేత రోజూ చావు దెబ్బలు తింటూ గొడ్డుకన్నా హీనంగా బ్రతికే ఈ బ్రతుకు అక్కర్లేదు అనిపించింది. తనెంత నీతిగా ఉన్నా మొగుడు తనను అనుమానించక మానడు, తన్నకుండానూ ఉండడు. నీతిగా బతికినందువల్ల తనకు జరిగిందేమీ లేదని, తనకి మొగుడొద్దని, నీతి వద్దని, చావు దెబ్బలు వద్దు, ఈ నరకం నుండి పారిపోవాలి అనుకుంది. శివయ్య వేసే నిందల్ని నిజం చేసి ఇల్లు వదిలిపోతే సరి. అప్పుడు శివయ్యని పెళ్ళాం వదిలేసిందని అందరూ వేలెత్తి చూపిస్తుంటే అప్పుడు గాని వాడికి తగిన శాస్తి జరగదు. ఇలా ఆలోచించిన నాంచారమ్మ రాఘవులతో స్నేహం కట్టి ఒకానొక రోజున వాడితో లేచిపోయింది. కాదు, నాంచారమ్మ రాఘవుల్ని లేవదీసుకుపోయింది. ఏ నాంచారమ్మత్త, బావున్నావా? పలకరింపుతో గత స్మృతుల్లోంచి తేరుకుంది. ఎదురే పలకరిస్తున్నాడు జోగులు.
ఆ ఏడ్చినట్టే ఉంది నా బాగు. హాయిగా తిరిగి కూర్చోలేక డబ్బిచ్చి కొని తెచ్చుకోవటం అయింది నా పని. డబ్బు కావాల్సొచ్చినప్పుడు ప్రతి ఎదవకి నాంచారమ్మే కావాలి. ఇవ్వను పొమ్మన్నా ఇవ్వకుంటే కాలు పట్టుకుని కదలము అంటారు. తీరా పబ్బం గడిచాక కళ్ళు నెత్తికెక్కుతాయి. అవసరానికి డబ్బిచ్చి ఆదుకున్న పాపానికి మీ కొంపల చుట్టూ తిరగలేక చస్తున్నాను. అయ్యో అంటే 6 నెలలు కర్మ అంటూ అందర్నీ కలిపి ఉమ్మడిగా ఓ వరస జాడించేసి ఆఖర్న, ఇంతకే దొంగ సచ్చినోడు వెంకటేష్ గాడు ఇంట్లో ఉన్నాడా అంది. ఆడికే నాంచారమ్మా, మారాజు వారం రోజులైంది. ఎక్కడి నుండో ఓ పిట్టను కొట్టుకొచ్చాడు. పిట్టంటే పిట్ట, పంచరంగులు రామసిలికేననుకో. ఇంక చూసుకో నా సామి రంగా, ఒక రేత్రి లేదు పగను లేదు, 24 గంటలు ఒకటే పకపకలు ఏకయకలోను. ఇంతకు ముందు నేనటుకేసి వెళ్ళినప్పుడు ఇంట్లోనే ఉన్నాడు మరి. అసలే వెంకటయ్య మీద నాంచారమ్మ అగ్గైపోతుంటే దానిమీద తన మాటల గుగ్గిలం కాస్త చల్లి తన దారి తాను చక్కా పోయాడు జోగులు. నాంచారమ్మకు టౌన్లో ఒక టీ దుకాణం ఉంది. రిక్షా వాళ్ళు, ఫ్యాక్టరీ వాళ్ళు, ఇతరత్ర పనిచేసే కూలీలు మొదలైన అలగాజనమంతా నాంచారమ్మ కొట్లోనే టీ తాగుతారు. అదీకాక నాంచారమ్మ వడ్డీ వ్యాపారం కూడా ఉంది. అందరి విషయంలో లాగా నాంచారమ్మ విషయంలో వడ్డీ వ్యాపారం కేవలం డబ్బు గడించి పెట్టే వ్యాపకం మాత్రమే కాదు, ఆమె జీవితంలో ఎంతో ప్రాధాన్యత కలిగిన వ్యాసంగం అది. అదెలాగో తెలుసుకోవాలంటే నాంచారమ్మ గురించి కాస్త విపులంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. నాంచారమ్మ నిద్రాహారాలు లేకుండా కొన్ని రోజులు గడపగలదు, కానీ ఎవరితోనో ఒకరితో పోట్లాడకుండా ఒక్కరోజైనా ఉండలేదుగాక ఉండలేదు. ఇతరుల్ని తనకు చేతనైన రీతిలో బాధించి తద్వారా ఆనందించటం నాంచారమ్మ ప్రవృత్తిలోని విశేషం. నిత్యము ఏదో ఒక సాకుతో ఎవరినో ఒకరిని తిట్టిపోయటం, వీలైతే కొట్టడం ద్వారా తన ఈ ప్రవృత్తికి తృప్తి పరుచుకుంటూ ఉంటుంది. ఇందుకు అవసరమైన మనుషుల్ని వడ్డీ వ్యాపారం ద్వారా సమకూర్చుకోగలుగుతుంది. ఈ రకంగా వడ్డీ వ్యాపారం ధనార్జనకు ఉపకరించే వ్యాపకం మాత్రమే కాక ఆమెలోని హింసా ప్రవృత్తిని సంతృప్తిపరిచే సాధనం కూడాను. తాకట్టుతో నిమిత్తం లేకుండా, తాకట్టు పెట్టేందుకు వాళ్ళ దగ్గర ఏముంది గనక, కేవలం టీ కొట్టు పరిచయాన్ని పురస్కరించుకుని వాళ్లకు అప్పిచ్చే వ్యక్తి ఆ టౌన్లో నాంచారమ్మ ఒక్కతే. కనుక నాంచారమ్మ దుకాణంలో టీ తాగే వాళ్లంతా డబ్బు అక్కరకొచ్చినప్పుడల్లా నాంచారమ్మ దగ్గర అప్పు తీసుకోవటం పరిపాటి. అప్పు తీసుకున్న వ్యక్తి నెల నెలా గడువు లోపల వడ్డీ చెల్లించకపోయాడో ఒక్కరోజైనా ఉపేక్షించదు నాంచారమ్మ. ఆ మర్నాడే ధ్వజమెత్తి ఏకాఏకి వాడింటికి వెళ్తుంది. వెళ్ళిన మనిషి ఇంటి లోపలికి వెళ్లి మాట్లాడదు. తాను నడి వీధిలో నిలబడి సకాలంలో వడ్డీ డబ్బు చెల్లించకపోయిన ఆ నిర్భాగ్యుడిని రచ్చకీడ్చి మరీ మాట్లాడుతుంది. మాట్లాడటం అంటే మామూలుగా మాట్లాడటం కాదు. అటువంటి సమయాల్లో నాంచారమ్మ నోరు విప్పిందంటే సభ్యమానవులెవరూ వినలేనంత, చెవులు మూసుకుని తిరిగి చూడకుండా మైలు దూరం పరిగెత్తేటంత దారుణమైన కారు కూతలు, బండ బూతులు ఏకధాటిగా నోట్లోంచి బయటకు దూకేస్తాయి.
ఇలా తన సహజ ధోరణిలో అప్పు తీసుకున్న వాణ్ణి ఒక్కడిని మాత్రమే ప్రక్షాళన చేసి ఊరుకోదు. వాడి అమ్మను, అక్కని, చెల్లిని, ఇంకా మాట్లాడితే అటు ఏడు ఇటు ఏడు తరాల వాళ్ళని కూడా దులిపి దుమ్మెత్తి పోసిగాని వదలదు. అవతలి వాళ్ళు అర్భకులు అందలేని వాళ్ళు అయిన సందర్భాల్లో నాంచారమ్మ మరీ విజృంభించి ఎయ్య చేసుకున్న ఉదంతాలు సైతం లేకపోలేదు. ఇలాంటి నాంచారమ్మ దగ్గర 4 నెలల క్రితం వెంకటేశు అనే కూలి 100 రూపాయలు అప్పు చేశాడు. సదరు వెంకటేశు నాంచారమ్మకు ఎంతమాత్రమూ తీసిపోని సరిజోడు. ఈ విషయం నాంచారమ్మకెలా తెలిసొచ్చిందంటే, నాంచారమ్మంతటి వ్యక్తి దగ్గర అప్పు చేసి 4 నెలలు గడిచినా వాడు అసలు గాని వడ్డీ గాని కనీసం పైసా అయినా చెల్లించకుండా నెగ్గుకు రాగలడం వల్ల. మొదటి నెల గడువుకు వెంకటేశు వడ్డీ చెల్లువేయకపోవటంతో ఆనవాయితీ ప్రకారం నాంచారమ్మ వాడింటికెళ్ళింది. కాని నాంచారమ్మ తన స్వరూపాన్ని, వాగ్దాటిని ప్రదర్శించే అవకాశమే ఇవ్వలేదు వెంకటేశు. అల్లంత దూరాన నాంచారమ్మ కనబడిందో లేదో గబగబా లేచి ఎదురెళ్లాడు. వినయం ఉట్టిపడే స్వరంతో వరస కూడా కలిపేసి, అక్కా, నువ్వింత దూరం రావాలా నా కోసం? అందరిలాటోడ్ని కాను నేను, నిన్ను ఇబ్బంది పెడతానా? నీ డబ్బు పువ్వుల్లో పెట్టి నీకిచ్చేస్తాగా అన్నాడు. ఆ ఆత్మీయత ముందు, పంచదార లాంటి ఆ పలుకుల తీపి ముందు నాంచారమ్మ నోర తెలకపోయింది. ఇంతా చెప్పి చివర్న, ఈ నెలలో అనుకోని ఖర్చులొచ్చిపడి డబ్బు కట్టలేకపోయాను, ఏమనుకోకక్కా, పై నెలలో 2 నెలల వడ్డీ డబ్బు ఒకేసారి జమ కడతాను, పెద్దదానివి, నువ్వు వచ్చేటట్టు చేస్తానా అన్నాడు అభిమానం తొనికిసలాడే గొంతుకతో. నాంచారమ్మతో కలిసి 4 అడుగులు నడిచి సగౌరవంగా సాగనంపాడు కూడా. తర్వాత నెల గడువు దాటిపోయినా ఏదో ఒక రోజు వెంకటేశు తన ఇంటికొచ్చి డబ్బు చెల్లిస్తాడనే భరోసాతో ఊరుకుంది నాంచారమ్మ. రెండో నెల గడువు కూడా దాటి 10 రోజులైనా వెంకటేశు జాడలేదు. ఆరి దొంగ సచ్చినోడా, నన్నే మోసం చేశావు కదరా అంటూ నాంచారమ్మ అపరకాళిలా రౌద్రంతో ఊగిపోతూ వెంకటేశు ఇంటి మీదకు వెళ్ళింది. కాని వాడు ఇంటి దగ్గర లేడు. ఆ తర్వాత వరసబెట్టి వారం రోజులు వాడి ఇంటికి, పనిచేసే చోటికి చెడా తిరిగింది. తిరిగి తిరిగి కాళ్లు అరిగిపోయాయి తప్ప వెంకటేశు మాత్రం దొరకల. అంత దూరాన నాంచారమ్మ వస్తున్నదనగానే ఎలా పసిగట్టాడో పసిగట్టేశాడు వాడు. అంతే, ఆమె ఒకవైపు నుంచి వస్తుంటే తాను రెండు వైపు నుండి ఉడాయించేసేవాడు. ఈ వరస చూసి నాంచారమ్మ నిప్పు మీద పడ్డ ఉప్పులా చిటపటలాడింది. శివమెత్తినట్టు చిందులు తొక్కింది. తన ఎదుటిలేని వెంకటేశుని తిట్టిన తిట్టు తిట్టకుండా అనర్గళంగా తిట్టిపోసింది. ఎన్ని తిట్టినా ఎంత తిరిగినా వెంకటేశుని పట్టుకోవడం ఆమెకు తలక మించిన పనైపోయింది. అయినా పట్టువదలని విక్రమార్కుడిలా వాడిని పట్టుకునేందుకు ఇంటికి, పనిచేసే చోటికి, ఎవరు ఎక్కడున్నాడని చెబితే అక్కడికల్లా తిరిగింది.
కథ ఇలాంటి ఘట్టంలో ఉండగా ఒకనాడు పనిలోంచి ఇంటికొస్తున్న వెంకటేశు నాంచారమ్మ కంట్లో పడ్డాడు. తనను గమనించకుండా పరాగ్గా వస్తున్న వెంకటేశుని చూసి అమాంతం ముందుకు దూకి చొక్కా కాలరుని అందుకోబోయింది. అప్పటికి ఎదురైన ఉపద్రవం తెలిసొచ్చి ఒడుపుగా 2 అడుగులు వెనక్కి గెంతి అందకుండా తప్పించుకున్నాడు వెంకటేశు. ఏరా దొంగ సచ్చినోడా, నా కళ్లల్లో కారం కొట్టి ఎన్నాళ్ళు తప్పించుకుంటావురా? డబ్బు తీసుకుని ఎగ్గొట్టడానికి ఇది నీ అబ్బ సొమ్ము అనుకున్నావేరా? ముందు నా డబ్బు ఇక్కడ పెట్టి కదులు, లేకపోతే లేకపోతే ఏం చేస్తావే? మధ్యలోనే అందుకొని హుంకరించాడు వెంకటేశు. ఊరుకున్న కొద్దీ రెచ్చిపోతున్నావు. ఎంత డబ్బిస్తే మాత్రం నోరు పారేసుకున్నావంటే నేను ఒప్పుకోను. నేను అందరిలాంటోడిని కాదు, జాగ్రత్త. మాటలు మీరారు మర్యాద దక్కదు. దారుల్లో నిలేసావంటే నేను ఊరుకోను. వెంకటేశగాడంటే ఏంటో చూపిస్తాను. మర్యాదగా చెప్తున్నా, ఈ నెలలో నా చేతిలో డబ్బు లేదు. పై నెల జీతాల నాటికి ఇంటికొచ్చి కడతాను, అంతే. కొట్టేవాడిలా మిర్రి మిర్రి చూస్తూ మీద మీదకొస్తూ మాట్లాడుతున్న వెంకటేశు తీరు చూసి నాంచారమ్మ అదిరిపోయింది. మీదపడి తన్నాడు కదా అనిపించి 4 అడుగులు వెనక్కి తగ్గింది. ఆ షాక్ నుండి కాస్త తేరుకునేసరికి కనుచూపు మేరలో ఎక్కడా కనబడలేదు వెంకటేశు. తన పరాక్రమం చూపించి చెవి మెలేసి మరీ డబ్బు వసూలు చేసేందుకు వీడు అందరిలాంటివాడు కాదని తెలిసొచ్చింది. తన పప్పులేవి వెంకటేశు దగ్గర ఉడకవని ఆ దెబ్బతో తేలిపోయింది. కాగా వీడి దగ్గర నుండి వడ్డీ లేకపోతే పోయింది, కనీసం అసలైనా రాబట్టుకోగలదా తను అనే సందేహం పట్టుకుంది. అయినా చేయగలిగిందేమీ కనిపించక వాడు చెప్పిన ప్రకారమే జీతాల రోజు వాడింటికే బయలుదేరింది. వెంకటేశు గుడిసె ముందు నిలబడి ఎలుగెత్తి పిలిచింది. లేడు. 18-20 ఏళ్ల మధ్య వయసుగల అమ్మాయి గుమ్మంలోకొచ్చి జవాబిచ్చింది. నాంచారమ్మ పిల్లకేసి ఎగాదిగా చూసింది. మెడ బోసిగా ఉంది. అంటే బొట్టు కట్టింది కాదన్నమాట. లేచొచ్చిన బాపతే, సందేహం లేదు. అందుకేనన్నమాట ఇందాక జోగులుగాడు అంత ఎకసక్కంగా మాట్లాడింది. ఈ పిల్ల ఇట్లాంటి ఎదవని నమ్మొచ్చిందంటే ఇక దీని బతుకు బండలేనట్టే. ఏ ఊరంటే పిల్ల మంది? లేచొచ్చిన ఆడదంటే లోకంలో ఎంత తిరస్కారము వెటకారము ఉన్నాయో అదంతా నాంచారమ్మ గొంతులో ధ్వనించింది. ఆ పిల్ల ఊరి పేరు చెప్పగానే నాంచారమ్మ ముఖం వెలవెలపోయింది. నీ పేరు? గొంతులో అంతకు ముందు లేని ఒక సౌమ్యత. నాగమణి. నాంచారమ్మ ఒక్కసారిగా నిలువునా వణికింది. ఆ పిల్ల తండ్రి పేరు కూడా అడిగి తెలుసుకున్నాక ఇక సందేహమేమీ మిగల్లేదు. చెలియకట్టను అధిగమించిన సముద్రం అయిపోయింది నాంచారమ్మ. అమాంతంగా ఆ పిల్లని వాటేసుకుని, ఈ జన్మకి మళ్లీ నిన్ను చూస్తాను అనుకోలేదు, నా తల్లే నా తల్లే అంటూ బావురుమంది. నాంచారమ్మ శివయ్యని వదిలేసి వచ్చేనాటికి 3 ఏళ్ల పిల్ల నాగమణి. ఆ పిల్ల కోసమే ఆమె చాలా కాలం శివయ్య పెట్టే బాధలు సహించింది.
రాఘవులతో లేచొచ్చినందుకు విచారించాల్సిన పరిస్థితి ఎన్నడూ రాలేదు ఆమెకు. స్వతహాగా మెత్తని మనసున్నవాడైన రాఘవులు సాంగత్యంలో ఆమె అనురాగము, ఆదరణ, సుఖము, శాంతి అన్నీ పొందింది. రాఘవులు తను కాయాకష్టం చేసి సంపాదించిన డబ్బులో 4 నూకలు వెనకేసి చిన్న టీ దుకాణం తెరిచింది. నాంచారమ్మ దశ తిరిగింది. ఇప్పుడు నాంచారమ్మకు టీ దుకాణం, వడ్డీ వ్యాపారం, ఉండటానికో ఇల్లు, ఒంటి నిండా నగలు, చేతి నిండా డబ్బు, డబ్బు వల్ల వచ్చే పలుకుబడి, వీటన్నింటినీ మించి అప్పటికి ఇప్పటికీ తనంటే ఒక్కలా పడిచచ్చే రాఘవులు అన్నీ ఉన్నాయి. ఇంత ఆనందంలోనూ దీపం కింద నీడలా ఒక వేదన నాంచారమ్మను వీడలేదు. కూతుర్ని వదిలేసి వచ్చి ఇన్నేళ్లు గడిచినా ఈనాటికి ఆమె మాతృ హృదయంలో ఆ గాయం పచ్చిగానే ఉంది. సంధ్యావసాన సమయాన మసక చీకట్లు ముసురుకుంటున్న వేళ ఇంకా దీపం వెలిగించిన చీకటి గదిలో కూర్చుని కుమిలిపోయే ఆమె మూగ వేదన ఇతరులు ఎవరికంటా పడకుండా అతి పదిలంగా దాచుకున్న ఆమె అంతరంగిక రహస్యం. ఆమె నీడలా మసలే రాఘవులకైనా తెలియని అంశమది. పనులన్నీ ముగించి పడక మీద వాలగానే ఏ వైపు నుండో నిశ్శబ్దంగా వచ్చి ఆ మాతృహృదయ మందిరం తెరుచుకుని లోపలికి ప్రవేశించే కూతురి స్మృతులు రేపిన దుఃఖంతో ఆమెకు తెలియకుండానే ధారలు కట్టి ఆమె కన్నీటితో తడిసిన తలదిండు. అది ఒక్కటి మాత్రమే ఆమె ఈ నిగూఢ వేదనకు మూగ సాక్షి. ఇన్నేళ్ల తర్వాత ఇలా అనుకోని విధంగా కూతుర్ని కలుసుకోవటంతో గుండెల్లో గూడు కట్టుకున్న బాధంతా కరిగి కన్నీరైంది. దుఃఖోద్వేగం తగ్గి మామూలు మనిషయ్యాక కూతుర్నడిగి సంగతులన్నీ తెలుసుకుంది. పనికోసం పట్నం వచ్చి చేరాడుగాని వెంకటేశం స్వస్థలం కూడా తమ ఊరేనట. ఇద్దరూ ప్రేమించుకున్నారు. తండ్రి ఈ ప్రేమను ఆమోదిస్తాడన్న నమ్మకం లేని నాగమణి పట్నం పోయి గుళ్ళో పెళ్లి చేసుకుందామన్న వెంకటేశు మాట నమ్మి వాడితో వచ్చేసింది. వచ్చి వారం రోజులైనా వెంకటేశు పెళ్లి ఊసెత్తటం లేదు. తను గుర్తు చేసినా చూద్దాంలేమని రోజులు దాటేస్తున్నాడు. సంగతి విని ముందు విచారించినా తర్వాత నా బిడ్డ నా దగ్గరికొచ్చి చేరింది, ఇంక దిగులెందుకు అనుకుంది నాంచారమ్మ. కూతుర్ని వెంట పెట్టుకుని ఇంటికి తిరిగి ముఖం పట్టింది. ఇప్పుడు నాంచారమ్మ ముఖం తుమ్మల్లో పొద్దుగూకినట్టు దుమదుమలాడటం లేదు. వరాలివ్వటానికి దిగొచ్చిన దేవత ముఖంలా ప్రసన్నంగా ఉంది. ఇప్పుడు ఆమె అలంకరించిన గ్రామదేవత గంగాలమ్మలా లేదు. ఒంటి నిండా నగలతో అపరలక్ష్మీదేవిలా కలకల్లాడుతోంది. నాంచారమ్మ తన కూతురు నాగమణిని వెంకటేశానికిచ్చి అతి వైభవంగా వివాహం జరిపించింది. నాంచారమ్మను ఎరుగున్న వాళ్ళు, ఆహుతులైన పెళ్లికి వెళ్లిన వాళ్ళు అందరూ ఆ కళ్యాణ వైభవాన్ని గురించి గొప్పగా చెప్పుకున్నారు. అంతకంటే ముఖ్యంగా నాంచారమ్మకు రుణగ్రస్తులైన వాళ్ళు, ఇంకా అనేక విధాలుగా నాంచారమ్మ కోద్రానికి గురై బాధితులైన ఇరుగు పొరుగులు అందరూ మహా విచిత్రంగా చెప్పుకున్న సంగతులు రెండున్నాయి.
మొదటిది, నాంచారమ్మ తనకు బాకీ ఉన్న వాళ్ళందరూ ఇకపై వడ్డీ కట్టనక్కర్లేదని, అసలు మాత్రం కొంచెం కొంచెంగా చెల్లిస్తే చాలని ప్రకటించటం. రెండవది, ఎప్పుడూ ఎవరితోనో ఒకరితో కలహిస్తూ అందరినీ పీడిస్తూ ఉండే నాంచారమ్మ ఇప్పుడు ఎవరితోనూ పోట్లాడటం లేదు, ఎవరినీ వేధించటం లేదు. పైపెచ్చు సదా ప్రసన్న వదనంతో అందరి ఎడల స్నేహభావంతో మసులుకుంటుంది. నాంచారమ్మలో హఠాత్తుగా వచ్చిన ఈ పరివర్తనకు కారణమేమిటన్నది అందరికీ అభేద్యమైన ప్రశ్నగా మిగిలిపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.